అందుకని ఇంకా పేరు పెట్టలే మేము కూడా.
నాగవంశీ గారు,
సో బాబీ గారు ఇక్కడ ఇక్కడ బాబీ గారు. సో అయితే Dabidi Dibidi Song బాలయ్య గారి స్టెప్స్ బాలయ్య గారి ఇమేజ్కి తగ్గట్లు లేవు, అవి కొంచెం ఓవర్ డోస్ అయ్యింది అని ట్రోల్స్ చూస్తున్నాము. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఆ స్టెప్స్ గురించి చెప్పినప్పుడు బాలయ్య గారు ఏమన్నారు?
ఆ, అదే ముందు నుంచి చెప్తున్నట్టు బాలయ్యబాబు గారు ఏ విషయంలో ఇన్వాల్వ్ అవ్వరండి. కంప్లీట్లీ డైరెక్టర్స్ అండ్ కొరియోగ్రాఫర్ ఏం చెప్పినా సరే ఆయన ఎస్, దాని మీద డిబేట్లు డిస్కషన్స్ ఏమి ఉండవు. మేము కూడా సర్ప్రైజ్ అయింది ఏంటంటే ఇప్పుడు ఒక చాలా బ్యూటిఫుల్ సాంగ్ చిన్ని చిన్ని అని ఒక పాప మీద అనంత్ శ్రీరామ్ గారు చాలా బ్యూటిఫుల్ సోల్ఫుల్ లిరిక్స్ రాశారు. అదేమో త్రీ మిలియన్ దగ్గర ఆగిపోయింది. ఇదేమో ట్రోల్స్ ట్రోల్స్ అంటారు, ఫోర్టీన్ మిలియన్ అయింది, ఇంకా పోతానే ఉంది అన్న, సూపర్ అన్న, ఎప్పుడు వస్తుందన్న దబిడి దిబిడి అని నన్ను ట్యాగ్ చేస్తున్నారు. ఫస్ట్ టూ డేస్ మాత్రం సర్ప్రైజ్ అయ్యారు. దానికి కారణం కూడా ఏంటంటే మా ఇనీషియల్ నుంచి మా అప్రోచ్ ఎలా ఉందంటే, మేము ముందు నుంచి చెప్తున్నట్టు ఇది బాలయ్యబాబు గారి సినిమాలకి కొంచెం భిన్నంగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం అని చెప్పాం. లుక్స్ వైజ్ ఆయన ప్రజెంటేషన్, ప్రోమోస్, గ్లిమ్స్లు, ట్రైలరు అన్నీ కూడా రెగ్యులర్. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మొన్న ట్రైలర్ వచ్చింది, మేము వాంటెడ్గా బాలయ్యబాబు గారు ట్రైలర్ అనగానే వన్ లైనర్స్ ఒక ఐదు ఆరు డజన్ డజన్లు వేసేసి చెప్ చెప్పడం చూసేసాం. ఒకసారి ట్రై చేద్దాం, ఎందుకంటే బాలయ్యబాబు గారు మనల్ని మనం ఏం చెప్పినా వింటున్నారు, అలానే ఆయన ఫ్యాన్స్ కూడా మనం ఏం రిలీజ్ చేసినా అప్రిషియేట్ చేస్తున్నారు, why can't we try అని డైలాగులు లేకుండా మిగతా మిగతా ఉన్న పక్కన సపోర్టింగ్ వాళ్ళ ద్వారా ఎలివేషన్ ఇచ్చుకుంటూ రెండే డైలాగులు ఉంటాయి, ఒకటి నానాజీ, రెండు మైకిల్ జాక్సన్. సో దాని రెస్పాన్స్ చూసిన తర్వాత మాకు విపరీతమైన కాన్ఫిడెన్స్ వచ్చింది. సో మేబీ మేము అలా క్లాసిక్ టచ్ ఇస్తూ వెళ్తూ దబిడి దిబిడి వచ్చేసరికి కొంచెం డైజెస్ట్ అవ్వడానికి టైం పట్టింది చాలామందికి. మేము ఫస్టే డాకు మహారాజ్ టైటిల్ వేసిన రోజు ఇది వేసేసి ఉంటే సెట్ అయిపోయేవాళ్ళు. మేబీ దానికి కూడా ఒక క్లాస్ అప్రోచ్ వెళ్తూ టక్మని ఒక మాస్ ఓరమాస్ స్టెప్స్ వచ్చేసరికి టైం పట్టింది, మేబీ అదే ఉంటుంది.
నాగవంశీ గారు, అయితే థియేటర్స్ విషయంలో అంటే దిల్ రాజు గారివి రెండు సినిమాలు, మధ్యలో మీది ఒక సినిమా. సో థియేటర్స్ సఫిషియెంట్గా ఉన్నాయా? బాలయ్య గారికి ఎక్కడో అన్యాయం జరుగుతుంది అన్నట్లుగా అసంతృప్తితో ఉన్నట్లుగా అంటున్నారు కొంతమంది, నిజమేనండి? సఫిషియెంట్గా ఉన్నాయా థియేటర్స్? ఇచ్చారా?
చాలా సఫిషియెంట్గా ఉన్నాయండి. దిల్ రాజు గారి రెండు సినిమాలు, నాదొక సినిమా కాదు, మూడు సినిమాలు సితారాయి, మూడు సినిమాలు ఎస్విసిఏ. మా ఇద్దరు రిలేషన్ అలాంటి. సో అస్సలు అలాంటి ఇష్యూయే నైజాంలో మాత్రం లేదండి. ఏ థియేటర్స్ గోలా లేదు. నేను అడిగిన థియేటర్ ఇంకా నేను యాక్చువల్లీ కొన్ని థియేటర్లు నాకు ఇది గేమ్ చేంజర్ వేసుకుంటాడని శిరీష్ అన్న అనుకుంటే కూడా అలాంటి థియేటర్ కూడా డాకుకి వేశారు ఆయన. సో అలాంటి ఇష్యూయే లేదండి ఎక్కడ.
నాగవంశీ గారు నాగవంశీ గారు సార్ సార్ ఇక్కడ సార్ మీరు ఒక ట్వీట్ వేశారు, సమరసింహారెడ్డి టైప్ యాక్షన్ సీక్వెన్స్ ఒకటి సెకండ్ హాఫ్లో ఉందని.
బా బాబీ గారు, బాబీ.
అది ట్రైలర్ లాస్ట్లో షార్టా, తలలేని విగ్రహం నుంచి వచ్చే షార్టా?
ట్రైలర్ లాస్ట్ షాట్ గాల్లో.
ఆ, అది I mean head ముందు బ్లడ్ ఫేస్తో కూర్చున్నది బాలకృష్ణ గారు, నేను చెప్పిన సమరసింహారెడ్డి సీక్వెన్స్.
అదే అదేనా అని అడుగుతున్నా.
అవునవును, అదేనండి.
అదే డాకు ట్రాన్స్ఫర్మేషన్ సీనా?
ఆ డాకు ట్రాన్స్ఫర్మేషన్ సీన్కి లీడ్ అండి అది.
ట్రాన్స్ఫర్మేషన్ సీనా? లీడ్, ఓకే. అండ్ ఇంకొకటి, యుఎస్ బిజినెస్ అనేది ఇప్పుడు ఇక్కడ ఇండియాలో బాగా హైప్ తెచ్చే ఒక థింగ్. బట్ రిలీజ్ అనేది సరిగ్గా లేదని ఫ్యాన్స్ అనుకుంటా ఉన్న ట్విట్టర్లో, అది మీది దాకా వచ్చిందా ఇన్ జనరల్?
ఆ, వచ్చింది. ట్వీట్లు నేను చూస్తున్నా, నాకు పంపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ fans number of shows counts మీద వెళ్తున్నారు. అలా ఉండదు కదా. ఇప్పుడు యూఎస్లో I mean ఈ one P M five P M shows ఇంకా ఓపెన్ చేయాలి మనం. Saturday evening premieres only six నుంచి ఓపెన్ చేశారు. ఇంకా ఎక్స్డి స్క్రీన్స్ ఓపెన్ చేయలేదు. ఇంకా I mean చాలా ఉన్నాయి యాడ్ చేయాల్సిన, ఓపెన్ చేయాల్సి.
అదే అదే డిలే అవుతుందని ఫ్యాన్స్ అంటున్నారు కదా.
ఆ, అది చేస్తా సార్. ఇంకా మేము కంటెంట్ ఇవ్వాలి. కొన్ని కొన్ని ఏంటంటే కంటెంట్ మూలాన డిలే చేసి ఆపుతున్నారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కంటెంట్ డిలే అవుతుందని చెప్పి ప్రీమియర్స్కి కొన్ని కొన్ని ఇష్యూస్, థియేటర్స్లో ఇష్యూస్ అవుతున్నాయి అని చెప్పి అక్కడ ప్రాబ్లం అవుతుందని ఓపెన్ చేయట్లేదు కొన్ని కొన్ని చోట్ల బుకింగ్స్ కంటెంట్ లోడ్ చేస్తే కానీ. సో మేము రేపు ఈవినింగ్ కంటెంట్ లోడ్ చేస్తాం, అన్నీ ఓపెన్ అయిపోతాయి, ఏం ప్రాబ్లం ఉండదు. ప్లస్ కొంచెం ఈ new year break, Christmas break తర్వాత ఇంకా స్టాఫ్ అంతా వాళ్ళకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్. రోజు నేను వాళ్ళతో మెయిల్స్తో మాట్లాడుతున్నాం, అందరం చేస్తున్నాం. ఇప్పుడు కొన్ని మ- అక్కడ మన చైన్స్లో ఇంకా అంత ఎంప్లాయీస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చి ప్లానింగ్ అంతా స్టార్ట్ అవ్వలేదు, అంతా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ప్లస్ కొంచెం స్నో ఈ హడావిడిగా ఉంది అక్కడ అంతా. సో దానివల్ల అంతే తప్పితే దేనికి ఎవరికి ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. అన్నీ చక్కగా ఉన్నాయి, బుకింగ్స్ కూడా చాలా బాగున్నాయి యూఎస్లో, అన్నీ హ్యాపీగా వెళ్తున్నాయి.
బాబీ గారు, బాబీ గారు, బిఫోర్ ట్రైలర్ రిలీజ్ అంతా జైలర్ ఈ టైప్లో కంపేర్ చేస్తూ వచ్చారు visuals wise. But once trailer వచ్చాక it's actually closer to Leo. So me closer reference points ఏంటి? మూవీ ఈ స్నో ఎఫెక్ట్స్ చేశారు, ఫైర్ ఎఫెక్ట్స్ చేశారు, ఇలా చాలా చూపించారు, చాలా ల్యాండ్స్కేప్స్ చూపించారు. సో మీ రిఫరెన్స్ పాయింట్స్ పాయింట్స్ ఏంటి?
ఇది రిఫరెన్స్ అవ్వాలని తీసాను తమ్ముడు, మిగతా రిఫరెన్స్ లాగా ఇది రిఫరెన్స్ అవుద్ది కన్ఫర్మ్.
అంతేనా?
జాన్ ట్వెల్త్ తర్వాత ఇం- మేము దాని మీద నిలబడతాం.
ఓకే.